హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Lucky Lotus. ఇవాళ నేను మీకు ఏంటంటే ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చూపిస్తా. ఏంటి అంటే మనం ఇంట్లోనే ఒక స్వచ్ఛమైన నెయ్యిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దానికి ముందర ముఖ్యంగా మనం వెన్న తీసుకోవాలి, లేదా కొనుక్కోవచ్చు, కానీ వెన్న మన ఇంట్లోనే మనమే తీసుకోవడం మంచిది. ఇది ఎట్లా అంటే పాలు తోడు పెట్టి పెరుగు చేస్తాం కదా, ఆ పెరుగు మీద వచ్చే మీగడిని కలెక్ట్ చేసి పక్కన పెట్టుకొని ఒక వారం రోజులు అయిన తర్వాత వాటిని చిలికితే, నీళ్లు పోసి చిలికితే పైకి వెన్న తేలుతుంది. ఆ వెన్నని జాగ్రత్తగా మనం ప్రిజర్వ్ చేసుకొని దాన్ని కాచుకుంటే వచ్చేదే నెయ్యి అన్నమాట. ఆ వెన్న మీకు చూపిస్తున్నాను కదా స్క్రీన్ మీద, అది వెన్న అన్నమాట. నేను ఒక వారం రోజులు కలెక్ట్ చేశాను. అదిగో ఆ వెన్న అదిగో ఆ విధంగా ఉంది, ఫ్రీజర్లో పెట్టిన వెన్న. ఆ తర్వాత ఒక బాటం మందంగా ఉండాలి, అంటే అడుగు మందంగా ఉండే ఒక పెద్ద గిన్నెలోకి ఈ వెన్నని వేసేసి లో హీట్ మీద దాన్ని మెల్ట్ చేసుకోవాలి, అంటే కరిగించుకోవాలి. కరిగించుకొని ఇంకా అలా తిప్పుతూ ఉండాలి. తిప్పగా తిప్పగా కొంత టైంకి అందులో ఉన్న ఏమైనా వాటర్ కంటెంట్ ఇవాపరేట్ అయిపోయి నెయ్యి పైకి వస్తుందన్నమాట. అది మనకి తెలిసిపోతూ ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా అవుతుంది. ఇప్పుడు అది వైట్గా ఉంది కదా, అది ఆ వైట్గా నురుగులు నురుగులుగా ఉన్నది ఈ నెయ్యి తయారైపోయిన తర్వాత క్లియర్గా ట్రాన్స్పరెంట్గా అయిపోయి మనకు కనిపిస్తుంది అనమాట. ఈ చేసే ప్రక్రియలో కాగేటప్పుడు ఒక లవంగం కూడా వాడుకుంటే, లవంగం వాడతారు కొంతమంది, తమలపాకు అలా వేస్తారు. వేసి మళ్ళీ అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత తీసేస్తారు. అది వేయడం వల్ల ఏంటంటే ఎక్స్ట్రాగా అరోమా ఎలివేట్ అవుతుంది. అది ఆప్షనలే, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. ఇక్కడ ఏంటంటే ఆ తిప్పడమే ప్రాసెస్ మనకి. ఆ తిప్పుతూ ఉండాలి, లో ఫ్లేమ్ మీద ఉండాలి. ఫ్లేమ్ పెద్దది చేసామంటే మాడిపోయి మొత్తం మొదటికే మోసం వస్తుంది. అలాగే ఆ పొంగేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. చిన్న కొద్దిగానే ఉంది కదా వెన్న అని చిన్న గిన్నెలు పెట్టుకున్నాం అనుకోండి, అది పైకి బుసబుసా పొంగిపోయి కింద పోతుంది. మొదట్లో నాకు తెలియక అలాగే జరిగింది. అందుకని గిన్నె కూడా పెద్దది పెట్టుకోవాలి. ఆ తర్వాత అసలు ఇంత కష్టం ఎందుకు పడాలండి మనము, హాయిగా బజార్లో దొరుకుతున్నాయి కదా మంచి మంచి బ్రాండెడ్ నెయ్యిలు అని అనుకుంటాం, తెచ్చుకోవచ్చు. మొన్నటిదాకా మేము అలాగే చేసాం. కానీ ఇలా కాదు అనుకోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవి ఏంటంటే ఈ రోజుల్లో కల్తీలు బాగా పెరిగిపోయినాయి. ప్రతి దానిలో ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ కలపటము, కల్తీ చేయటము, మంచి మంచి బ్రాండెడ్ వాల్యూ ఉన్న వాటిల్లో కూడా జరుగుతున్నాయని మనం అక్కడక్కడ వింటున్నాం. ఇంకా దాన్ని మనం పూర్తిగా ఎలాగో అవాయిడ్ చేయలేం. కనీసం మనకి చేతనైనంత వరకు కొంతవరకైనా మనం అవాయిడ్ చేస్తాం అన్నమాట.
అదిగో నెయ్యి తయారైపోయింది చూసారా. ఆ తయారైన నెయ్యిని జాగ్రత్తగా మనము ఫిల్టర్ పైన తేర్చుకున్నది పైకి సీసాలో కానీ వేరే దేనిలో కానీ తీసుకోవాలి. చల్లారాలి. చల్లారిన తర్వాత ఆ విధంగా కనిపిస్తుంది అన్నమాట. ఆ అడుగున ఏదైతే ఉందో దాన్ని మేము చిన్నప్పుడు గోదావరి అనేవాళ్ళం. రొట్టెల్లో వాడుకోవచ్చు, లేదా కర్రీస్లో వాడుకుంటే బాగుంటుంది. అదో పిల్లలకి సరదాగా తినడానికి బాగుంటుంది. అదిగో ప్యూరెస్ట్ ఫామ్ ఆఫ్ నెయ్యి చాలా తయారైపోయింది చూడండి.
తీసాడు.
ఈ నెయ్యికి ఇంకా యూజెస్ ఏంటంటే మనకి కాస్ట్ కంట్రోలు. ఎందుకంటే నెయ్యికి మనం ఎక్స్ట్రాగా కొంటాం కదా డబ్బులు పెట్టి, చాలా కాస్ట్ ఉంది బజార్లో. ఆ కాస్ట్ మనకి కంట్రోల్ అవుతుంది. ప్లస్ బాడీకి సంబంధించి ఫ్యాట్ కంట్రోల్. ఎందుకంటే క్రీమ్ ఉన్న పెరుగు వేసుకుంటాము, మళ్ళీ నెయ్యి వాడతాం, రెండు రకాల ఫ్యాట్. ఆ విధంగా మనం ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల ఆ విధమైన ఫ్యాట్ కంట్రోల్ అవుతుంది. ప్లస్ అన్నిటికన్నా ముఖ్యంగా మనకి మానసికమైన సంతృప్తి ఉంటుంది, అది ముఖ్యంగా ఉంటుంది. అందుకని ట్రై చేయండి, పిల్లలకు కూడా నేర్పించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, నమస్తే.